ఓకే, చాలామంది ఏమనుకుంటున్నారు అంటే haryana లో వీళ్ళైతే ఏం గేదెలు తేరు, వీళ్ళకైతే హిందీనే రాదు అని చెప్పి అనుకుంటున్నారు. అది దాని మీద మీ సమాధానం?
నాకైతే హిందీ రాదన్న.
మీరు 14 లీటర్లు 12 లీటర్లు అని మీకు ఎట్లా తెలుస్తుంది? అది ఎన్ని పాలు ఇస్తుంది అని? అట్లా 16 లీటర్లు అంటారు, 18 లీటర్లు అంటారు.
కొంచెం తెలివైన వాళ్ళు, గేదెల గురించి అనుభవం ఉన్న వాళ్ళు అయితే తక్కువ ఉంటుంది. మినిమం 10,000 నుంచి 20,000 ఉంటుంది కమిషన్. ఎక్కువ కూడా Enquiry చేయాలన్న గేదెలు తీసుకునేటప్పుడు వాళ్ళకి మినిమం అవగాహన అనేది ఉండాలి.
ఓకే. ఓకే.
అవగాహన లేకపోతే dairyfarm అనేది చాలా కష్టం అన్న నడపడం అనేది.
ఓకే.
ఎందుకంటే బీహారోడే మనం మోసం చేసేస్తాడు పాలు తీసేటప్పుడు, మనకు అవగాహన లేకపోతే డైరీ ఫామ్లోని. ఆడు 5 లీటర్లు పాలు ఇచ్చే గేదె ఏం చేస్తాడంటే 4 లీటర్లే తీస్తాడు. ఈ మధ్యన కొంచెం ఏంటంటే ఒక 10 గేదెలు ఉన్నాయి అనుకో, 10 గేదెలు కలిపి ఒక 50 లీటర్లు ఇస్తున్నాయి అనుకో, వీడు ఏం చేస్తాడంటే ఒక షెడ్యూల్ అలవాటు చేస్తాడు.
ఓకే.
40 లీటర్లే పాలు తీస్తాడు ఉదయం, అది 50 లీటర్లు ఇస్తాయి అవి 10 గేదెలుని, కానీ 40 లీటర్లే తీస్తాడు వీడు.
ఓకే.
మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ ఆ రోజు ఈవినింగే 40 తీస్తాడు మళ్ళీ.
ఓకే.
అంటే ఒక కౌంట్ అప్ చెప్తాడు. అలా ఏంటంటే వీడు లెక్కగా కౌంట్ అనేది అప్ చెప్తాడు పిండలేక.
పిండలేక.
మనకి ఈ కస్టమర్కి, మన డైరీ పెట్టుకున్న వాళ్ళకి అవగాహన ఉన్నట్టు అయితే ఆ ఎన్ని పాలు 40 ఇస్తాం ఏంటి అని మనం రొమ్ము మీద చేసి చూసుకుంటారు, పిండి చూస్తారు.
ఓకే.
ఇప్పుడు వాడు పాలు తీసాక పాలు అయిపోతాయి కదా, అవగాహన ఉన్న వాళ్ళు అయితే మళ్ళీ పిండి చూస్తారు, పాలు ఉన్నాయి లేదని తెలిసిపోద్ది.
ఓకే.
అవగాహన లేని వాళ్ళు అయితే ఆహా ఈ 40 లీటర్లు ఇస్తున్నాయి అని అనుకుంటారు.
ఓకే. ఒకసారి ఫైనల్ కాంటాక్ట్ నెంబరు, మన రైతులకు ఇచ్చే గ్యారంటీ ఒకసారి చెప్తాము.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 6305055546 అన్న.
ఓకే.
నేను రైతులకు ఇచ్చే గ్యారంటీ ఏంటంటే నా దగ్గర ఎప్పుడు కూడా 40 నుంచి 50 60 గేదెలు ఉంటాయి నా డైరీలో. డెలివరీ అయిన గేదెలు 20 గేదెలు నుంచి 25 గేదెలు ఉంటాయి. డెలివరీ అయిన గేదె ఉంటే కనుక 2-3 పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళచ్చు.